నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. పాతకాలం నాటి చిక్కుడుకాయ బంగాళదుంప కూర చాలా చాలా రుచిగా ఉంటుంది, అది కూడా మట్టి గిన్నెలో. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మట్టి గిన్నె పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కుడుకాయ అలాగే రెండు బంగాళదుంపలు చిన్నగా కట్ చేసుకోవాలి ఈ విధంగా. అలాగే ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే మూడు పచ్చిమిర్చి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మట్టి గిన్నెలో ఎప్పుడు వండుకున్నా కూడా చిన్న మంట మీద మాత్రమే వండుకోవాలి. అలాగే చెక్క గరిటె మాత్రమే యూజ్ చేయాలి. ఈ కర్రీ చిన్న మంట మీద మాత్రమే వండుకుంటేనే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత చిక్కుడుకాయ అలాగే బంగాళదుంప కూడా వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడే మూత పెట్టుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, హాఫ్ స్పూను పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కర్రీకి సరిపడా కారం వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చూద్దామండి, కర్రీ అనేది మనకి చూస్తున్నారు కదా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఒక్కసారి మీరు తిన్నారంటే ఈ విధంగా చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.